MTV న్యూస్కు స్వాగతం. హిందూ మత పెద్దలారా, ఈ విషయమై ప్రతి ఒక్కరూ స్పందించాలి. మన గ్రామం, మన గుడి, మన బడి, మన బాధ్యత. మన ఊరి భవితవ్యం కోసం మనం ముందుగా నిలబడదాం. నంద్యాల జిల్లా శిరివెళ్ళ మండలం బోయలకుంట్ల గ్రామంలో ఎస్సీ మాదిగ కులానికి మరియు ఎంపీయూపీ స్కూల్కి సుమారు 50 అడుగుల దూరంలో ఉన్న శ్రీ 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 లింగమయ్య స్వామి అరుగు చుట్టూ మురిగిపోయిన కూరగాయలు, కుళ్ళిపోయిన పదార్థాలతో నిండి ఉంది. ఈ విషయం గ్రామ పంచాయతీ అధికారులకు, రాజకీయ నాయకులకు తెలియజేసిన చాప కింద నీరులా వ్యవహరిస్తున్నారు. ఈ గ్రామం మండల కేంద్రమైన సిరివెళ్లకు 23 కిలోమీటర్ల దూరంలో ఉంది. 2011 భారత జనగణన గణాంకాల ప్రకారం ఈ గ్రామం 718 ఇళ్లతో, 2940 జనాభాతో 1844 హెక్టార్లలో విస్తరించి ఉంది. ఈ విషయమై జిల్లా ప్రభుత్వ అధికారులు, మండల అధికారులు స్పందించి ఈ సమస్యను వేగవంతం చేసి అక్కడ మురికి పదార్థాలను తొలగించి శుభ్రం చేయాలనేదే మా యొక్క డిమాండ్. చెత్త కాదు అది, మన నిర్లక్ష్యానికి చిహ్నం. గాలి కూడా ఆవిరి అవుతుంది, దుమ్ము చేరిన వీధులలోన మన గ్రామం, మన గుడి, మన బడి, మన బాధ్యత.